నమస్తే అండి, నేను rajak. అయ్యయ్యో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఏ పదకొండు సీట్లు, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి పులివెందుల ప్రాంతం ఏదైతే ఉందో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఆ ప్రాంతంలో మరోసారి ఉప ఎన్నిక రాబోతుందంటూ కూడా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తుంటే తేడా కొడుతుంది, ఏదో తేడా కొడుతుంది. అసలు ఉప ఎన్నిక ఎప్పుడు వస్తుంది? ఉప ఎన్నిక ఎప్పుడు వస్తుంది అంటే ఆ స్థానానికి ఏదైతే ఉందో దానికి రాజీనామా చేసినా, లేదంటే సదరు ఎవరైతే గెలిచినటువంటి వ్యక్తి ఉన్నారో అనుకోని కారణాల రీత్యా అతను ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళినా అలాంటి సందర్భాల్లో ఉప ఎన్నికలు రావడం స సర్వసాధారణం. ఏ ఏమవ్వాలి, ఒకటి ఆ వ్యక్తి లేకుండా ఉండాలి, రెండోది ఏంటంటే రాజీనామా చేస్తే ఉప ఎన్నిక వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకాలో ఎందుకు ఉప ఎన్నిక వస్తుంది? రఘురామకృష్ణంరాజు గారు ముందుగానే ఎందుకు చెప్తున్నారు? దాని కథ ఏంటంటే అసెంబ్లీ సెషన్స్ నడుపుతున్న టైంలో సర్టెన్ డేస్ అని చెప్పేసి ఉంటే అది తొంభై రోజులు అవ్వచ్చు, వంద రోజులు అవ్వచ్చు, ఎన్నో దాని క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఉంటాయి అన్నమాట. అది స్పీకర్ గారికి డిప్యూటీ స్పీకర్ గారికి బాగా తెలుసు అనమాట. ఈ డేస్ ఏవైతే ఉన్నాయో ఆ డేస్లోగా ఆ డేస్లోగా సదరు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన అటెండ్ కాకపోతే, అసెంబ్లీలో అడుగు పెట్టకపోతే తనని డిస్క్వాలిఫై చేసే అవకాశం రాజ్యాంగం కల్పించింది అన్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు కూడా ఇదే చెప్తున్నారు. ఉప ఎన్నిక రావచ్చేమో, ఈయన అసెంబ్లీలో అడుగు పెట్టకపోతే డిస్క్వాలిఫై అవడానికైతే అవకాశం ఉంది. ఒకవేళ డిస్క్వాలిఫై అయితే కనుక ఆ ప్రాంతంలో ఉప ఎన్నిక వస్తే మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు పోటీకి నిలబడాలి. సో అలాంటి పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారా? మనందరికి కూడా తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ గవర్నమెంట్లో అసెంబ్లీలో ఉన్న టైంలో ఏం చేసేవాళ్ళు ఏం చేసేవాళ్ళు ఒక పెద్ద స్క్రీన్ పెట్టేటోళ్ళు. పెద్ద స్క్రీన్ పెట్టి chandrababu నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఇది చేయలేదు, ఇది చేశాడు, ఇది చేయలేదు, ఇది చేశాడు. ఒకటి, రెండు, చెక్క భజన, ఎమ్మెల్యేలు చెక్క భజన, అదేం భజన నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు. రెండు, మూడోది ఏంటంటే ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉంటాయో వాళ్ళ మీద దుమ్మెత్తిపోయడం మనందరికీ కూడా తెలిసిందే. chandrababu నాయుడు గారి సతీమణి నీ ఇంకా మాట్లాడకూడదు నేను అంతకు మించి, నీ అవమానకరంగా మాట్లాడితే nara lokesh గారి పుట్టుకల గురించి ఎక్కడ మాట్లాడినారు? అసెంబ్లీ వేదిక. chandrababu నాయుడు గారు సవాలు చేసి బయటకు వచ్చినాడు, నేను సీఎం అయిన తర్వాతే మళ్ళీ దీంట్లోకి ఎంట్రీ ఇస్తా అని చెప్పేసి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఫిబ్రవరి ఈ నెల ఎండ్ నుంచి అసెంబ్లీ సెషన్స్ జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే మన బడ్జెట్, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టాలి. అయితే ఈ సెషన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెట్టకపోతే డిస్క్వాలిఫై చేసే అవకాశాలు స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ డిస్క్వాలిఫై చేస్తే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఇదో సెన్సేషన్ అని చెప్పాలి, ఒక అదొక Viral News, అసలు ఒక ట్రెండ్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఇలా ఎవరికి కూడా జరగకూడదు బహుశా. సో అలాంటి జరగబోతుందనే హింట్స్ అయితే స్పష్టంగా అయితే వస్తున్నాయి. ముఖ్యంగా గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత, అదే ఈ ఎలక్షన్స్లో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఒక్కసారి అంటే మొదటిసారి ఓత్ తీసుకోవడం అంటే ప్రమాణం చేయడానికి మాత్రమే వచ్చాడు తప్ప ఆ తర్వాత ఎప్పుడు కూడా ఇప్పటివరకు అడుగు పెట్టలేదు. శీతాకాల సమావేశాలు, ఆ సమావేశాలు, ఈ సమావేశాలు ఎక్కడా కూడా అడుగు పెట్టలేదు. సో ఎందుకు పెట్టట్లేదు ఎందుకు పెట్టట్లేదు అంటే గత ఐదు సంవత్సరాల్లో ఈయన చేసినటువంటి పనులకు గాను తప్పనిసరిగా నిలదీస్తారు. అసలుకే వాళ్ళకుందే పదకొండు మంది, వీళ్ళ దగ్గర నూట అరవై నాలుగు మంది, మామూలుగా లేదు వ్యవహారం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారని చెప్పేసి రఘురామకృష్ణంరాజు గారు అయితే కనుక కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాడు. అంటే ఆయన అసెంబ్లీలో నిజం చెప్తున్నా, అడుగు పెడితే టీడీపీ పార్టీ నాయకులు కావచ్చు, టీడీపీ పార్టీ ఎమ్మెల్యేలు మాస్ బ్యాటింగ్ అయితే ఉంటుంది. అసెంబ్లీ సెషన్స్ ఎలా ఉంటాయంటే అదొక రసవత్తరం, అదొక రసవత్తరం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి, నేను అనుకునేది ఏంటంటే ఒకవేళ వచ్చినా కానీ వచ్చి అలా కనిపించి అలా వాకౌట్ చేసి వెళ్ళిపోతారు. మేము అనుకునేది ఇక్కడ ఏదో జరగలేదను, మేము అనుకునేది ఇక్కడ ఏదో చేయట్లేదని ఎట్లా వస్తారు, ఇట్లా లోనికి వెళ్తారు, బయటికి వెళ్తే. అంతకు మించి ఆయన కూర్చోవడం అనేది జరిగితే కనుక నిజం చెప్తున్నా నెక్స్ట్ ఎలక్షన్స్లో ఓటేసేయచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక అసెంబ్లీలో కూర్చొని వాదోపవాదనలు చేస్తా ఏది ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి ఆయన వాయిస్ని కనుక అసెంబ్లీ వినిపిస్తే మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంది. అలా కాకుండా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు, ఎప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన ఓడిపోయిన తర్వాత ఎప్పుడు రోడ్లు పట్టుకుని వెళ్ళాడు అనమాట. ఎక్కడికి కూడా రోడ్లు పట్టుకుని తిరుగుతూ ఉన్నాడు, పాదయాత్రలు చేస్తూ ఉన్నాడు. సో ఆ రోజున సింపతి ఉంది, రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఆల్రెడీ ఓడిపోయినాడు, ఒక్క ఛాన్స్ ఇవ్వాలి, బాబు వస్తే అది చేస్తా అన్నాడు, ఇది చేస్తా అన్నాడు, కానీ ఫస్ట్ టైం ఈ అతను వస్తున్నాడు, తప్పనిసరిగా నీ చేసి చూపిస్తాడు, తండ్రికి తగ్గి తనయుడు, ఇలా రకరకాల కారణాలతో వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేసినాడు? భయంకరమైన పాలన, విధ్వంసకర పాలన, అమరావతిని చంపేసే, రాజధానిని చంపేసే, రాజధాని రైతుల మీద అసలు వాళ్ళని విచక్షణారహితంగా చేయించే, అరే ఒక్కడొచ్చి రోడ్డు మీద నిరసన తెలియడం ఆలస్యం, వాళ్ళని యుద్ధం చేసే వాళ్ళ మీద, సో ఇన్ని రకాలుగా చేసినాడు. కాబట్టి మొత్తానికి ఈయన అసెంబ్లీకి వెళ్తే కనుక మామూలుగా ఉండదు, రచ్చ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగు పెడితే కనుక అసెంబ్లీ సెషన్స్ అయితే నిజం చెప్తున్నా టీవీ ఛానల్కి జనాలు అతుక్కొని చూస్తారన్నమాట, ఈయన వచ్చి ఏం మాట్లాడతాడు అని. ఎందుకంటే అక్కడ చెప్పా కదా one sixty four in versus eleven, one sixty four versus eleven mass batting ఉంటుంది. సో చూడాలి మరి ఏం జరగబోతుందో.